Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే బత్తాయి రేట్లు అయితే పెరిగాయి మొన్నటి మార్కెట్ మీద పోల్చుకుంటే. ఇంక ఈరోజు డేటు ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇంక ఇక్కడ అనంతపురం మార్కెట్కి అరవై రెండు టన్నులు అయితే రావటం జరిగింది. సిక్స్టీ టూ టన్స్ అయితే రావటం జరిగింది మార్కెట్కి బత్తాయిలు. మినిమం ప్రైస్ వచ్చేసి ఒక టన్ను ఎనిమిది వేల రూపాయలకి అయితే కొనుగోలు చేశారు, ఎయిట్ థౌజండ్ రూపీస్. అలాగే మోడల్ ప్రైస్ వచ్చేసి పదిహేను వేల రూపాయలకి అయితే కొనుగోలు చేస్తున్నారు, fifteen thousand rupees. Maximum price highest ధర ఇరవై వేల ఐదు వందల రూపాయల దాకా అయితే పడింది. ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే మార్కెట్లో అయితే కొనుగోలు చేస్తున్నారు ఒక టన్ను బత్తాయి ధర. శనివారం అయితే పదిహేడు వేల రూపాయలకు ఉన్నారు. ఈ రోజు సోమవారం ఇరవై వేల ఐదు వందల రూపాయల దాకా పడింది. మొత్తం మూడు వేల రూపాయల దాకా అయితే పెరిగింది మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.